ఈరోజు మేము సెక్రటేరియట్కు రావడం జరిగింది. ముఖ్యంగా సీతక్కను కలుద్దామనేసి మేము అనుకున్నాం, కానీ సీతక్క గారు ఇక్కడ అందుబాటులో లేరు. సో అనితా రామచంద్రన్ గారు, సెక్రటరీ గారు, ఉమెన్స్, చిల్డ్రన్స్ అండ్ డిజేబుల్ సెక్షన్కు సంబంధించిన ఎవరైతే ఆఫీసర్ గారు ఉన్నారో వారిని కలవడం జరిగింది. దేనికోసం మా JAC సభ్యులు ఈ యొక్క మేడంను కలవడం జరిగింది అని అంటే, మహిళలు, మరి ముఖ్యంగా 35 సంవత్సరాలు మించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఉద్యోగం చేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల వీళ్ళు ఏం చేయాలి అనే డైలమాలో వీళ్ళు పడిపోతూ ఉన్నారు. అందుకోసము 35 సంవత్సరాలు పైబడ్డ మహిళల కోసం అనేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి, వీళ్ళకు ఒక జీవనోపాధి కలిగించే విధంగా ప్రయత్నం చేయండి అనేసి మేము లెటర్ ఇవ్వడానికి అనేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనికి మేడం గారు కూడా చాలా స్పందించేసి తక్షణమే మేము దీనికి తగ్గ మేము ఆదేశాలు ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా అంగన్వాడీ సెంటర్లకు కూడా వీరి ఇక్కడ నుంచి వెళ్ళి PWO madam గారికి ఫోన్ చేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీరు దీనిపైన తక్షణమే చర్య తీసుకోండి అనేసి వారికి చెప్పడం కూడా జరిగిందండి. ఇది దీనికోసం అనేసి మేము ఇప్పుడు సెక్రటేరియట్కు రావడం జరిగింది.